కడప రిమ్స్‌లో అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులు ఆందోళనకు దిగారు. కొత్త ఏజెన్సీ వివిధ కారణాలు చూపిస్తూ కొత్త ఏజెన్సీ వివిధ కారణాలు చూపిస్తూ విధుల నుంచి తొలగించడంపై కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఏళ్లుగా సేవలు అందిస్తున్న తమను విద్యార్హత లేదని, యాభై ఏళ్లు దాటాయని కారణాలు చూపుతూ తొలగించడం దారుణమని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అంశంపై కోర్టు ఉత్తర్వులు వెలువడే వరకు తమను కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. Padmavathi hospital services authority contract సంస్థ తమను వేధిస్తుందని ఆరోపిస్తూ న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఎంత కష్టపడినాం మేము, ఏడ్చినాం అనుకో కరోనా టైంలో. ఇట్లా చేస్తే ఎట్లా మా బతుకుదూరులు? చెప్పండి సార్ మీరైనా. ఈ కాంట్రాక్ట్ వద్దు, మాకు రద్దు చేయాలా, ఏరే కాంట్రాక్ట్ రావాలా మాకు. అది నా పేరు.
శానిటేషన్ వర్కర్స్ గా మేము గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. వివిధ ఏజెన్సీలు వచ్చినాయి, వివిధ ఏజెన్సీల్లో మేము పనిచేసాం సార్ ఇరవై సంవత్సరాల నుంచి. ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నా మేము ఇప్పుడు గత ఐదు నెలల నుంచి పద్మావతి ఏజెన్సీ అనే ఏజెన్సీ ఇక్కడ తీసుకున్నారు సార్. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి వారి వేధింపులు అధికమైనాయి సార్. అరవై సంవత్స యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు పని చేయకూడదని ఇక్కడ నుంచి తీసేస్తున్నారు. సూపర్వైజర్లకు డిగ్రీ ఉండాలని తీసేశారు. ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉన్నాయని కొంతమంది తీశారు. వివిధ కారణాల వల్ల ఇక్కడ పనిచేస్తున్న కార్మికులను ఇబ్బంది చేస్తున్నారు సార్. క్వాలిఫికేషన్ పేర్లతో ఇబ్బంది గురి చేస్తున్నారు సార్. వేతనాలు సరిగ్గా ఇవ్వడం లేదు. యాజమాన్యాన్ని అడిగితే రోజుకు ఒక ఇన్ఛార్జ్ వస్తున్నారు, ఒక ఒక నెలకు ఒక ఇన్ఛార్జ్, మరి వాళ్ళు వెళ్ళిపోతే ఇంకొక ఇన్ఛార్జ్, ఇట్లా ఇన్ఛార్జ్ ఎవరు అనేది కరెక్ట్గా తెలీదు. ఎవరంటే వాళ్ళు వచ్చేది ఒక ఇరవై మందిని ముప్పై మందిని ఉద్యోగాల నుంచి తీసేసేది, వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత నాకు సంబంధం లేదంటారు. పై అధికారి భాస్కర్ నాయుడు గారికి ఫోన్ చేస్తే మాకే సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మిమ్మల్ని కూడా తీసేస్తాం అంటున్నారు. ఎవరు వచ్చి మాట్లాడినా
తీసేస్తాం కాదు, తీసి దెంగండి అంటున్నాడు, తీసి దెంగండి అంటున్నాడు.
తీసేస్తామని మాట్లాడుతున్నారు సార్. ఈ ఈ పద్మావతి ఏజెన్సీ చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇక్కడే కాదు, రాయలసీమ మొత్తం కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అనంతపురం, నంద్యాల, కర్నూలు, కడప ఇదే విధంగా ఉంది ఇబ్బంది. కార్మికులను చాలా వరకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇటువంటి ఏజెన్సీని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని కోరుకుంటున్నాం సార్.
మూలు సార్, నాకు భర్త లేడు, నేను ఒంటరిగా ఉన్నా. నన్ను యాభై ఒకటి యాభై ఒకటి కాంటి నేను తీసేస్తానంట అన్నాడు. మేమేం దీన్ని బతకాలి సార్? మా మేము మా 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 బదులు వేరే వాళ్ళని పెట్టమంటాడు. మాకెవ్వరూ లేరు, మేమేం దీన్ని బతకాలా? మాకు ఈ కాంట్రాక్ట్ వద్దు సార్.
మూడు నెలల నుండి జీతాలు వేయడం లేదు, మమ్మల్ని వేధిస్తున్నారు,
బ్లాక్లీ మమ్మల్ని వేధిస్తా అన్నారు.
మాకు యాభై ఏళ్ళు ఉన్నాయా సార్?
మాకు మీరు వద్దు, మీకు యాభై ఒకటి అందు పడినాయి వద్దు అంటే.
మాకు యాభై ఏళ్ళు ఉంటే తొలగించేస్తాడంట. మేము
మేము ఉండకూడదు అంటాను. మాకు ఈ కాంట్రాక్ట్ మాకు బాలనాగిరెడ్డి కావాలి, మాకు మా సారు కావాలి.
మేము కరోనా కష్టకాలంలో కూడా ఇక్కడ ఇరవై ఏళ్ల నుంచి మేము ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం సార్. కరోనా కష్టం కాలంలో కూడా మాకు కరోనా వచ్చి పడిపోయినా కూడా డ్యూటీలు ప్రాణాలకు లెక్క చేయకుండా మేము ఇక్కడ డ్యూటీ చేసినాము. ఈ రోజు వీళ్ళు వచ్చి పద్మావతి కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చి ఈ రోజు నీకు యాభై ఏళ్ళు ఉన్నాయి తీసేస్తాము, నీకు అరవై ఏళ్ళు ఉన్నాయి తీసేస్తాము అని సూపర్వైజర్లు తీసేసినారు సార్. ఇప్పుడు యాభై ఒకటి ఉన్నాయి తీసేస్తాము అంటే మేము ఇరవై ఏళ్ళ నుంచి మేము కష్టపడి పనిచేస్తున్నాం. మేము ఎక్కడ పోవాలి సార్? ఈ రోజు మా కుటుంబాలు రోడ్డును పడితే మేము ఏం చేయాలా? ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆయన అతను ఈ రోజు మేము ఓట్లు వేసింటే గెలిచి ఈ రోజు మమ్మల్ని తీసేస్తానని ఈ రోజు అంటాడు. మేము ఓట్లు వేసి గెలిచింటే కదా నా ఆయన ఇప్పుడు పదవిలో ఉండేది. ఈ రోజు నువ్వు ఎట్లా తీసేస్తావు మమ్మల్ని? ఆ రోజు మేము ఓట్లు వేసి గెలిపిస్తే ఈ రోజు మమ్మల్ని ఆయనకు ఓట్లు వేసిన దానికి మాది తప్పు సార్. మా చెప్పుతో మేము కొట్టుకోవాలా? ఈ రోజు ఓట్లు వేసి ఆయన గెలిపించి ఈ రోజు మేము మమ్మల్ని తీసి అందరిని తీసేస్తానంటాడు, పాతోళ్లే వద్దంటాడు. ఎట్ట మేము ఎట్ట బతకాలా? మా కుటుంబాలు రోడ్డును పడినాయి, మాకు ఐదు మంది ఆడపిల్లలు, ఎట్ట బతకాలి నేను? ఆ కాంట్రాక్టే వద్దు సార్, మాకు రద్దు చేయాలి కాంట్రాక్టు. యాభై ఏళ్ళ తీసేస్తా మేము పల్లెగా తీసుకోపోతే తీవ్రంగా ఉంటుంది సార్, వాతావరణం ఇక్కడ తీవ్రంగా ఉంటుంది. ఊరేసుకుని సత్యదానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మా కుటుంబాలు రోడ్డును పడినాయి, ఆడపిల్ల ఐదు మంది ఆడపిల్లలు నేను సాకాలా, కుటుంబాలు రోడ్డును పడినాయి. మేము ఎట్లా చేరి మమ్మల్ని పనిలో తీసుకోవాలా? యత్నాలు ఇవ్వాలి మాకు. మూడు నెలల నుంచి మాకు యత్నాలు ఇయ్యలే, మాకు యత్నాలు ఇవ్వాలా? ఓ పద్దెనిమిది వేలు మాకు జీతం అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదకొండు వేలు వేస్తున్నారు సార్, ఏడు వేలు వేస్తున్నారు సార్.
సార్, సీపర్ సీపర్ పోస్టుకి టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ అవసరమా?
ఏం చంద్రబాబు నాయుడు ఈయన భాస్కర్ నాయుడు ఫ్రెండ్షిప్ అంట సార్. కానీ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, అధికారం ఉందని, ఇలా డబ్బు బలం ఉందని మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని మమ్మల్ని ఏదిస్తున్నారు సార్, గురి చేస్తున్నారు మమ్మల్ని. ఐదు నెలలు వచ్చింది సార్ ఈ కాంట్రాక్ట్ వచ్చి, ఐదు నెలల నుంచి మమ్మల్ని చాలా ఏదుపులు గురి చేస్తున్నారు సార్, టార్చర్ పెడుతున్నారు సార్. పని ఏమో చేపించుకుంటారు, మా యత్నం ఏమంటే యత్నం మీరు.
కడప జీజీహెచ్ నందు శానిటేషన్ కార్మికులకు సంబంధించి Padmavathi hospitality facility management service వాళ్ళకు వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా శానిటేషన్ వర్కర్స్ మానసికంగా చాలా తీవ్రంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇందులో కొంతమంది బాలాజీ కావచ్చు, సురేష్ కావచ్చు, లేకపోతే శ్రావణి కావచ్చు, ఇతరితరులు కూడా కొంతమంది మానసికంగా వ్యంగ్యంగా అసభ్యంగా మాట్లాడుతూ మహిళా లోకాన్ని కించపరుస్తూ ఉన్నారు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. రెండో దానికి సంబంధించి యాభై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళను, ఎయిత్ క్లాస్ ఉన్న వాళ్ళను మేము తీసేస్తాం అని చెప్పి మేము ఎంఓయు మెమరాండం ఆఫ్ అగ్రిమెంట్లో రాసుకున్నాం కాబట్టి మేము వాళ్ళను తీసేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
మేము అడుగుతూ ఉన్నాం, గతంలో కొత్తగా వచ్చినటువంటి వాళ్ళను ఎయిత్ క్లాస్ పెట్టుకోండి, యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని తీసుకోవద్దండి, కంటిన్యూ ఉన్న వాళ్ళను అరవై ఏళ్ళు కొనసాగించాలని మేము సిఐటియుగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రెండో దానికి సంబంధించి గౌరవ హైకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, రెండు రెండు వారాల లోపు గ్రీవెన్స్ ఇవ్వండి, నాలుగు వారాల లోపు వాళ్ళ సమస్య పరిష్కారం చేసి చేయండి, ఫర్దర్ ఆర్డర్ వచ్చేంత వరకు వాళ్ళని ఎవరిని తీసేయకూడదని చెప్పి గౌరవ హైకోర్టు వారు ఇవ్వడం జరిగింది. దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా డిఎంఈ గారు పదమూడవ తేదీ వీళ్ళనందరినీ యాభై ఏళ్ళ లోపు వద్దు అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. దాంట్లో తీసుకోవాలని లేదు, తీసేయాలని లేదు, కానీ కోర్టు ఆర్డర్ను ఫాలో చేయాలని ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి అత్యుత్సాహం మేనేజ్మెంట్కు భాస్కర్ నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారు నా క్లాస్మేట్ అంటున్నాడు. ఆయన మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నీ క్లాస్మేటే కావచ్చు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు, కానీ ప్రజల పక్షాన ఉంటాడా లేకపోతే భాస్కర్ నాయుడు గారి పక్షాన ఉంటారా అనేది భవిష్యత్తులో తేలుతుంది. కానీ ఇంకో మేము చెప్పదలుచుకున్నామంటే ఫర్దర్ కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు మీరు ఎవరిని తీసేయొద్దండి అని మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, ఇప్పుడే మేము ఇప్పుడే వచ్చాం, డిప్యూటీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, డిప్యూటీ కలెక్టర్ గారు లేకపోతే సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వీళ్ళకు టైం మీరు ఏదైతే ఫర్దర్ కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు కొనసాగించండి, కోర్టు ఆర్డర్ ఏమిస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే, అది మనం గౌరవం కాబట్టి. అందుకని ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు ఒకవేళ వచ్చింటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి వెళ్ళి మెమొరాండం ఇస్తాం. అప్పటికీ రాకపోతే, పరిష్కారం కాకపోతే లేబర్ యాక్ట్ ప్రకారం వెళ్తాం. లేబర్ యాక్ట్కు భిన్నంగా కూడా ఎంఓయు ఉంది, మెమొరాండం ఆఫ్ అగ్రిమెంట్లో కూడా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఇది అన్యాయం. నాలుగు రోజులు సెలవు సెలవు ఇవ్వమంటారు, సిఎల్సి ఇవ్వమంటారు, పద్దెనిమిది వేల ఆరు వందలు అయితే పదమూడు వేలు, పన్నెండు వేలు, పదకొండు వేలు ఇస్తారు, పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఇవ్వాలి. సెక్యూరిటీ పరిస్థితి అదే, సెక్యూరిటీకి అయితే మరి పన్నెండు వేలే ఇస్తారు, మరీ అన్యాయం. ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డిప్యూటీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మెమొరాండం ఇస్తాం. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వర్కర్లు సిఐటియుగా మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. కోర్టు ఫర్దర్ మూమెంట్ ఏం, కోర్టు ఆర్డర్ ఎలా ఉంటే అలా చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తాం, ఆయనను బట్టి నిర్ణయం తీసుకుంటాం. Thank you మీకు సహకరించినందుకు. మనోహర్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. కాబట్టి మీరు కూడా నేను రిక్వెస్ట్ చేసేదంటే అధికారులకు ఫర్దర్ కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు ఏం చేయొద్దు. కోర్టు ఆర్డర్ భిన్నంగా డిఎంఈ గారు తీసుకున్నారో అట్లా తీసుకోకూడదు. మరి ఆయనకి ఎవరు ఇచ్చారో నాకైతే తెలియదు. మరి కోర్టు కోర్టు ఆర్డర్ కన్నా భిన్నంగా డిఎం గారు రఘునందన్ గారు లేకపోతే ఎలా ఇచ్చారో మాకు తెలియదు. కాబట్టి డిప్యూటీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఫర్దర్ ఏం చేయాలనేది చూస్తాం. ప్రభుత్వం ఆలోచన చేయాలి. పిఈ పేడ ఎత్తి ప్రజలు బాగుండాలి. జీతం రాకపోయినా మూడు నెలలు అయింది జీతం రాలేదు, పిఎఫ్ కట్టలేదు, ఈఎస్ఐ కట్టలేదు. కాబట్టి సెక్యూరిటీ, పద్మావతి హాస్పిటల్ శానిటేషన్ రెండు ప్రభుత్వం ఆలోచన చేసి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం మీ ద్వారా.